Hi friends, all good కదా? సో నేను మీ చిరంజీవి సిజిఆర్ని మాట్లాడుతున్నాను. మీ అందరికీ ఒక విషయం షేర్ చేద్దామని ఆన్లైన్లో కావడం జరిగింది. అందరూ ఫ్రెండ్స్ అండ్ ఆఫీస్ కొలీగ్స్ కావచ్చు, బిజినెస్ కొలీగ్స్ కావచ్చు, అందరూ ఒక మాట అడుగుతుంటారు నన్ను ఎప్పుడు. సో నువ్వు ఎప్పుడు ఎందుకు తిరుగుతూ ఉంటావు, జర్నీలు ఎక్కువ చేస్తుంటావు అని అంటారు. సో నాకు ఒక దాని గురించి మీకు ఒక విషయం షేర్ చేద్దాం అనుకొని మీ ముందుకు వచ్చాను. సో జర్నీ అనేది ఏంటంటే, నేను ఒక గోల్ అంటే నా స్టైల్లో నేను ఏంటంటే గోల్ రీచ్ అవ్వాలంటే ఆ జర్నీలో నా గోల్ అనేది రీచ్ అయ్యే ఫీల్ని నేను 100% వెతుక్కోగలుగుతాను. సో ఆ గోల్ అనేది ఆ డ్రైవ్లో, ఆ జర్నీలో ఇలా జర్నీ చేస్తూ అనేది నేను రీచ్ అవ్వగలుగుతున్నాను. ఏంటంటే ఎలా రీచ్ అవుతున్నావు అని అంటే, జర్నీ అంటేనే ఒక అడల్ట్స్ అంటే ట్రాఫిక్ లాంటిది కావచ్చు, రోడ్స్ బాగోకపోవడం కావచ్చు, ఇంకా సంథింగ్ మనకి అడల్ట్స్ అనేది ఎవ్రీథింగ్ కూడా మనకు లైఫ్లో గోల్ అచీవ్ కావడానికి ఎటువంటిదైతే అడ్డంకులు వస్తున్నాయో అవన్నీ అడల్ట్స్ లాగా ఆ ఫీల్ని నేను ఫీల్ అవుతూ నా గోల్ని రీచ్ అవ్వడానికి నా డెస్టినేషన్ ముందుంది, ఇంకా ముందుంది, ఇంకా ముందుంది, ఇంకా ముందుందని రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ చేస్తూ వెళ్తూ ఉంటానండి. సో అదొక అలా స్టైల్లో నేను వెళ్తున్నాను. సో మీరందరికి కూడా ఏదో ఒక స్టైల్ ఉండి ఉంటుంది, దాన్ని వెలికి తీయండి. మీ గోల్ను మీరు రీచ్ అవ్వడానికి ఏం చేయాలనేది ఒక డెస్టినీ అనేది పెట్టుకోండి, ఖచ్చితంగా మీరు రీచ్ అవ్వగలుగుతారు. మీ సరౌండింగ్స్ వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా గోల్ అనేది రీచ్ అవ్వడానికి సపోర్ట్ చేయగలుగుతారు, గైడ్ చేయగలుగుతారు. But end of the day నీకు నీ పేరెంట్స్ అయినా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా, నాలాగా గైడ్ చేసే పర్సన్ అయినా, సపోర్ట్ చేసే పర్సన్ అయినా, ఎవరైనా కానీ నీకు సపోర్ట్ చేసి నిన్ను ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. బట్ నీ గోల్ను అల్టిమేట్గా నువ్వు మాత్రమే అచీవ్ అవ్వగలుగుతావు. విన్నింగ్ షాట్ నువ్వు కొడితేనే నీ గోల్ ఫుల్ఫిల్ అవుతుంది. సో విన్నింగ్ షాట్ కొట్టాలని నువ్వు సంకల్పం పెట్టుకో, ఖచ్చితంగా నువ్వు రీచ్ అవ్వగలుగుతావు. Winning shot, winning shot, winning shot నువ్వు కొడితేనే నీ లైఫ్ విన్నింగ్ షాట్ వైపు వెళ్తుంది, నీ గోల్ రీచ్ అవ్వగలుగుతావు. సో ఇలా మనము గోల్స్ గురించి మంచి ఇంకా ఫర్దర్గా మనం డిస్కస్ చేసుకొని, గోల్ అనేది మన జర్నీ లాంటిది, జర్నీలో మనకు అంతం అనేది ఉండదు. లైఫ్ లాంగ్ గోల్ అనేది అచీవ్ అవుతూ వెళ్ళాలనుకుంటూ నేను నా స్టైల్లో ఇలా గోల్ను రీచ్ అవ్వడం కోసము జర్నీ చేస్తూ ఉంటాను. సో దీంట్లో అడల్ట్స్ అవన్నీ వెతుక్కుంటూ వాటిని సాల్వ్ చేసుకుంటూ నా గోల్ను రీచ్ అవ్వడానికి రకరకాల ఆలోచనలు అవి వచ్చిన వాటిని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ రీచ్ అవుతున్నాను. సో ఇలాంటి వాటి కోసం మనం ఇంకా డిస్కస్ చేసుకుందాం ఫర్దర్గా. సో వాటి కోసం నన్ను ఫాలో చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ నా వెంటుండండి. నేను మీకు గైడ్ చేస్తూ ఉంటాను. సో మీరు కూడా మీ గోల్ని ఇమీడియట్గా సెట్ చేసుకొని దాన్ని రీచ్ అవ్వడానికి ఏం చేయాలో ప్లాన్ చేసుకోండి. నాకు కమెంట్ రూపంలో మీరు తెలియజేయండి. Thank you friends, bye bye, take care, will get back you soon.